అందరికీ నమస్తే. అమ్మతో మరొక యోగా వీడియో. సో నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. సో ఫస్ట్ మేము ఇలా చేతి వేళ్ళని పైకి కిందికి అలా స్ప్రింకిల్ చేస్తున్నట్టు, వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నట్టుగా పైకి కిందికి చేస్తూ ఉన్నామన్నమాట. చేతి వేళ్ళకి ఇది మంచి స్ట్రెచింగ్ జరుగుతుంది. సో ఇది ఈజీగా చేసుకోవచ్చు. సో తర్వాత మేము ఇలా బాడీని ఇలా సోఫా సైడ్లకి, మీ కుర్చీ, మీ చైర్ ఏదైనా కానీ ఉంటే ఇలా సైడ్కి పెట్టుకోవడానికి, పెట్టుకోలేకపోయినా జస్ట్ అలా తిప్పగలిగిన ఒక స్టూల్ పైన అయినా ఇలా చేసుకోవచ్చు. కింద కూర్చోలేని వాళ్ళు చాలా ఈజీగా ఉంటుంది. సో మీ నడుము వెన్నెముకకి మంచి గట్టితనం వస్తుందన్నమాట ఇది చేసుకోవడం వల్ల. సో ఇలా మీరు వారితో కలిసి చేసుకుంటే వారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఆ తర్వాత మేము నెక్ ఎక్సర్సైజ్లు. సో మెడని పైకి వంచి కిందకి, రైట్ లెఫ్ట్, అలాగే మళ్ళీ అప్ డౌను, రైట్ లెఫ్ట్, ఇలా కొన్నిసార్లు పైకి కిందకి, కుడివైపు ఎడమవైపు ఇలా మెడని తిప్పడం వల్ల మెడ కండరాలు మంచిగా ఫ్రీ అవుతాయి. పెద్దవాళ్ళకి ఎవరికైనా కానీ మెడ నొప్పులున్న మెడ కండరాలకి ఒత్తిడి లేకుండా ఫ్రీగా మూమెంట్ జరిగి ఈజీగా ఉంటుంది. ఇక చూడండి, మా అమ్మ నెక్స్ట్ ఇలా పంచింగ్ చేద్దామని నాకు చెప్తుంది. సో ఇలా మేము ఇద్దరము ఇలా పంచింగ్ చేస్తున్నాము. సో అలా అని చెప్పి పక్కనున్న వాళ్ళని గుద్దకండి. సో <laughs> మీరు చేసుకోగలిగినట్టుగా, వాళ్ళతో చేపించగలిగేటట్టుగా, వాళ్ళు చేయగలిగినంతగా వాళ్ళు చేస్తూ మీరు చేసుకుంటూ ఉంటే ఇది అందరికీ బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. సో భుజాల నొప్పులు తగ్గుతాయి. సో ఇది గరిటె తిప్పడం. సో ఇంకా గరిటె తిప్పడం అనేది అమ్మలకు మనము చెప్పే విద్య కాదు. సో అమ్మలు మనకు నేర్పించిన దాన్ని మనం వాళ్ళకి చూపిస్తున్నాం అనుకునే పని లేదు. సో వాళ్ళు ఈజీగా మళ్ళీ ఒకసారి చేసుకోవడం అనేది మనం చేపిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళకి కొందరికి వంట ప్రాక్టీస్ ఉండదు కదా. So ankle rotation, wrist rotations ఇలాంటివి వాళ్ళకి రెగ్యులర్గా ఉండాలి టచ్లో అనే ఉద్దేశంతో ఇలా చేసాము. ఇక ఆ తర్వాత అమ్మ ఇలా డన్ చెప్దామంటుంది. సో నేను ఇంకొకటి చేద్దామంటున్నాను. సో ఇలా ఫార్వర్డ్ బెండింగ్ చేస్తున్నాము, అప్ డౌన్. సో ఇది ఇక ఫుల్ బాడీ ఎక్సర్సైజ్ అనుకోవచ్చు. సో చేతులు పైకి లేపి కిందకి మీ పాదాలకు కానీ మీ నేలకు కానీ మీ పక్కన ఉన్న బాడీ మీ చేతులు తీసుకొచ్చి మీ కాళ్ళ దగ్గరగా అలా పెట్టుకుంటూ కొన్నిసార్లు గాలి తీసుకుంటూ పైకి, గాలి వదులుతూ కిందకి. ఇది చేయడం వల్ల మీ పొట్ట కండరాలకి అండ్ మీ బ్యాక్ బాడీ, లెగ్స్కి, మీ టోటల్ బాడీకి మంచి స్ట్రెచ్. ఇక మేము సో ఇక కొన్నిసార్లు స్టాండింగ్ చేద్దాం అనుకుంటున్నాము కొన్ని ఎక్సర్సైజ్లు. ఇక బ్యాక్లని అలా ఆనించుకొని ఈజీగా అలా పక్కకు తిరుగుతూ చూస్తూ ఉన్నాము. అలా మా వీపుల్ని టచ్ చేసుకొని పక్కకు తిరగడం వల్ల వీపుకి మంచి స్ట్రెచింగ్ జరగడమే కాదు, సో బ్యాక్ పెయిన్ ఉన్నా తగ్గిపోతుంది. సో ఇది మీరు పార్ట్నర్ యోగా లాగా మీ పార్ట్నర్తో కానీ ఎవరితో అయినా చేసుకోవచ్చు. సో ఇక మేము తర్వాత సో క్లాస్పింగ్ హ్యాండ్స్ చేస్తున్నాము, అంటే ఇలా షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటున్నాము. సో ఆపోజిట్ చేతితోటి వాళ్ళు చేయగలిగినన్నిసార్లు వాళ్ళతో చేయించండి, ఎక్కువ స్ట్రెస్ లేకుండా చూసుకోండి. ఇక ఇదండి అమ్మతో వీడియో. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను.